హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, 50,000 మందికి పైగా కన్నుమూత, అందులో 15,000 మంది పైగా చిన్నారులే ఉన్నారని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధంలో మరణించిన పాలస్తీనియల సంఖ్య 50,000 దాటిందని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదివారం నాడు తెలిపింది. ఇదిలా ఉండగా ఆదివారం దక్షిణ గాజా ప్రాంతంలో రాత్రిపూట ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హమాస్ సీనియర్ నాయకుడు సహా కనీసం 26 మంది పాలస్తీనీని మరణించారు. ఇక కొత్త తరలింపు ఆదేశాలను అనుసరించి వేలాది మంది పాలస్తీనీయులు పారిపోవడం ఇజ్రాయెల్ సైన్యం దక్షిణ నగరమైన రఫాలో ఒక ప్రాంతానికి కూడా దళాలను పంపింది. రఫా నగరాన్ని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ సైన్యం ఇప్పటికే ఆదేశించింది. ముఖ్యంగా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో 50,000 మంది మరణించగా ఇప్పటి వరకు 1,13,000 మందికి పైగా గాయపడ్డారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. గత వారం కాల్పుల విరమణ ముగిసిన తర్వాత ఇజ్రాయెల్ ఆకస్మిక వైమానిక దాడుల్లో 673 మంది మరణించినట్లు ఆదివారం మంత్రిత్వ శాఖ పంచుకున్న గణాంకాలు చెబుతున్నాయి. మృతుల్లో 15,000 మంది పైగా అంటే 15,613 మంది చిన్నపిల్లలు ఉన్నారని, వారిలో 872 మంది ఒక సంవత్సరం కంటే తక్కువ వయసు ఉన్నవారని మంత్రిత్వ శాఖ డైరెక్టర్ జనరల్ మోనీర్ ఆల్బోర్ష్ తెలిపారు. దక్షిణ గాజా ప్రాంతంలో ఆదివారం రాత్రి ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హమాస్ అగ్రనేతతో సహా కనీసం 26 మంది పాలస్తీనియన్లు మరణించారని అధికారులు వెల్లడించారు. ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారిలో చాలా మంది పిల్లలు, మహిళలు కూడా ఉన్నారు.